ప్రభు అయిన క్రీస్తు యేసు వారి నామానికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామాన ప్రియులైన మీ అందరికి కూడా ప్రేమతో వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రభునందు ప్రియులరా, దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహిస్తున్న ప్రతి విధమైన సందేశాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలోంచి తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రికలోంచి మనం వచనాలు చదువుకుంటున్నాం. 2వ అధ్యాయం 13వ వచనాన్ని మనం చదువుకుందాం చూడండి. 2వ అధ్యాయం 13వ వచనం. తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం. ఆ హేతువు చేతను మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యం మా వలన అంగీకరించినప్పుడు మనుషుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని దానిని అంగీకరించితిరి గనుక మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగజేయుచున్నది. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడగు తండ్రి, ప్రేమగల మా దేవ, మీకు వందనాలు. ప్రేమించి ఇచ్చిన సమయానికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మీ ఆత్మను గురించి వాక్శక్తిని మాకు ఇచ్చి మీ సేవకుని నోట నాయన మా జీవము మా సర్వమైన యేసు ప్రభుని నేర్పించమని, మీ కృప చూపించమని యేసు ప్రభు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రికలో పౌలు గారు ఈ 2వ అధ్యాయంలో మీ వద్ద మా ప్రవేశం వ్యర్థం కాలేదు అనే మాట వ్రాసాడనమాట. మీ వద్ద మా ప్రవేశం వ్యర్థం కాలేదు, లేదా మీ దగ్గర మేము చేసిన పరిచర్య వ్యర్థం కాలేదు, మా ప్రయాస వ్యర్థం కాలేదు, మా పరిచర్య వ్యర్థం కాలేదు, మేము చెప్పిన సంగతులు వ్యర్థం కాల అని వారి విషయమై సంతోషిస్తున్నాడు సేవకుడు. ఎందుకనంటే ఆ సేవకుడు వారికి బోధించిన సంగతులను బట్టి వారు ముందుకు సాగుతున్నారనమాట. చూడండి, మొదటి అధ్యాయం 2వ వచనంలో విశ్వాసంతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన మీ ప్రయాసమును, మన ప్రభువైన యేసుక్రీస్తు నందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకం చేసుకుంటున్నామన్నాడు. చూసారా, దేవుని సేవకుడు వారికి సువార్త ప్రకటించాడు. వారు ప్రభునందు విశ్వాసం ఉంచారు, ఆత్మచేత ముద్రించబడ్డారు, సంఘంగా బాప్తీసం తీసుకుని సంఘంగా కట్టబడ్డారు. ఇప్పుడు ఈ సంఘానికి ఆయన ఇస్తున్న సందేశాన్ని వారు పట్టుకొని ఆ సందేశాన్ని బట్టి జీవిస్తున్నారు.
ఇప్పుడు అందుకనే పౌలు గారు ఏమంటున్నారంటే, మీ వద్దకు నేను వచ్చి చేసిన ప్రయాస అది నిష్ఫలం కాలేదు, నా పరిచర్య మీ దగ్గర నేను చేసిన పరిచర్య వ్యర్థం కాలేదు అని సంతోషిస్తున్నాడు. దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాడు. ఎందుకంటే విశ్వాసంతో కూడిన పని వారు చేస్తున్నారు, ప్రేమతో కూడిన పరిచర్య వారు చేస్తున్నారు. మా ప్రభు త్వరగా రాబోతున్నాడు అనే నిరీక్షణలో నుంచి వారు సమస్తం ఓర్చుకుంటున్నారు. ఇదంతా ఎలా వచ్చింది అంటే వారు నేర్చుకున్నారంట. సేవకుడు బోధిస్తే ఆ బోధలోంచి వచ్చిందంట ఇదంతా. విశ్వాసంతో కూడిన పని, ప్రేమతో కూడిన పరిచర్య, ప్రభుని యేసుక్రీస్తు త్వరగా వస్తున్నాడనే నిరీక్షణతో కూడిన ఓర్పులో నుంచి ఇవన్నీ జరుగుతున్నాయి ఆయన ప్రేమలో నుంచి. అదే చెప్పాడు ఆయన. చూడండి, 6వ వచనం, 3వ అధ్యాయం 6వ వచనం చదవండి. తిమోతియు ఇప్పుడు మీ వద్ద నుండి మా యొద్దకు వచ్చి, మేము మిమ్మును ఎలాగూ చూడని అపేక్షించుచున్నామో అలాగే మీరును మమ్మును చూడని అపేక్షించుచు ఎల్లప్పుడూ మమ్మను ప్రేమతో జ్ఞాపకం చేసుకునుచున్నారని మీ విశ్వాసమును గూర్చి మీ ప్రేమను గూర్చి సంతోషకరమైన సమాచారం మాకు తెచ్చారు. చూసారు, పౌలు గారు సువార్త ప్రకటించి వారిని సంఘంగా కట్టి ఆయన వారికి బోధిస్తూ ఆయన వలె గృహ నిర్వాహకత్వాన్ని ఎరిగిన సేవకుల్ని, నమ్మకమైన గృహ నిర్వాహకుల్ని వారి మధ్యకు పంపిస్తూ ఉన్న సమయంలో తిమోతిని పంపాడు. తిమోతిని పంపితే వాళ్ళు ఎలా ఉంటే సంతోషమని అనుకుని ప్రార్థన చేశాడో అలాగే వారు ఉన్నారంట. మేము మిమ్మల్ని ఎలాగ చూడని అపేక్షించుచున్నామో అలాగే మీరు ఉన్నారని తిమోతి మీ దగ్గరకు వచ్చిన తిమోతి తిరిగి నా దగ్గరకు వచ్చి మీ గురించి సాక్ష్యం చెప్పి బహు సంతోషంతో మేము ఆనందిస్తున్నాం మిమ్మల్ని బట్టి అంటున్నాడు. చూసారు, మీ ప్రేమను గూర్చి సంతోషకరమైన, మీ విశ్వాసాన్ని గూర్చి మీ ప్రేమను గూర్చి సంతోషకరమైన వర్తమానం తిమోతి తెచ్చాడు మా దగ్గరికి అన్నాడు. ఆలోచన చేయండి, ఇదొకటి. అసలు సేవకుడు వారిని ఎలాగ చూడాలనుకుంటున్నాడు, లేదా ప్రభువు విషయమై వారు ఎలాగ ఉండాలనుకుంటున్నారో అదే బోధించాడు, అదే వారిలో చూస్తున్నాడు. 4వ అధ్యాయం చదవండి. 4వ అధ్యాయం 9వ వచనం. సహోదర ప్రేమను గూర్చి మీకు వ్రాయనక్కర్లేదు, మీరు ఒకరినొకడు ప్రేమించుటకు దేవుని చేతనే నేర్పబడితిరి. పాయింట్ చూసారు, ఎంత మంచి పాయింట్.
ఎంత గొప్ప సంగతి అంటే, అసలు సహోదర ప్రేమ మీరు ఎలాగన విశ్వాసాన్ని బట్టి పరిచర్య చేయటానికి, ప్రేమతో కూడిన పరిచర్య చేయటానికి, విశ్వాసంతో కూడిన పని చేయటానికి, మేము మిమ్మల్ని ఎలా చూడాలనుకున్నాం అలా చూడగలగటానికి మీరు ఇంత ప్రవర్తన, మంచి ప్రవర్తన, సత్ప్రవర్తన గలవారే ఉండటానికి కారణం ఏంటంటే, అసలు మేము మీకు ప్రేమించిన దేవుని ప్రేమను మీరు ఎరిగారు. దేవుని చేత దేవుని సహోదర ప్రేమ గురించి మీకు వ్రాయనక్కర్లేదు. అసలు మీరు దేవుని చేతే నేర్పించబడ్డారు. సహోదరుని ఎలా ప్రేమించాలో, సేవకుని ఎలా ప్రేమించాలో, అసలు ప్రేమతో ఎలా పరిచర్య చేయాలో సేవకుడికైనా, సహోదరుడికైనా, తోటి విశ్వాసకైనా, ఇదంతా మీరు దేవుని చేత నేర్పబడ్డారు, బోధించబడ్డారు అని అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? సంఘం సేవకుని ద్వారా, అభిషేకం కలిగిన సేవకుని ద్వారా, పౌలు, తిమోతి, సిల్వాన్ లాంటి సేవకుల ద్వారా సంగతులు నేర్చుకోవటం మాత్రమే కాదు, బోధింపబడుతున్నారు. ఇంకొక సంగతి, 5వ అధ్యాయం మొదటి వచనం చదవండి. సహోదరులారా, ఆ కాలములను గూర్చి ఆ సమయములను గూర్చి మీకు వ్రాయనక్కర్లేదు అన్నాడు. చూసారు? ఇది దేని గురించి? 4, 5 అధ్యాయంలో ప్రభు రాబోతున్నాడు అనే సంగతిని, ఆయన వచ్చినప్పుడు ప్రభువునందు నిద్రించిన వారికి ఏం సంభవించబోతుందో, ప్రభువుని నమ్ముకుని సజీవులుగా ఉన్న వారికి ఏం సంభవించబోతుందో, ఆ మీదట మనం ఆయనతోటి ఎలా ఉండబోతున్నామో, ఈ సంగతులన్నీ వారికి చెప్తూ పౌలు అంటున్నాడు, అసలు ఈ కాలాలు సమయాల గురించి మీకు చెప్పక్కర్లేదు, ఇవన్నీ మీరు వివేచించగలుగుతున్నారు అని అన్నాడు. ఇవి ఎలా వివేచించగలుగుతున్నారు? ఆత్మానుభవము చేతనే అని అన్నాడు. ఎందుకంటే ఇలా చూడండి, ఇప్పుడు అపోస్తల కార్యాల గ్రంథంలో 2వ అధ్యాయంలో పెంతుకోస్తు దినమున పరిశుద్ధాత్ముడు కుమ్మరించబడ్డాడు. అంతకుముందు పేతురు ప్రభువారి శిష్యుడే, ప్రభువును వెంబడించిన వాడే కానీ ఆత్మానుభవం గలవాడు కాదు. అపోస్తల కార్యాలు 2వ అధ్యాయంలో పరిశుద్ధాత్ముడు సమృద్ధిగా కుమ్మరించబడ్డాడు. అప్పుడు సంఘం ప్రారంభించబడింది మేడగదిలో 120 మందితోటి. ఆ రోజు ఆత్మానుభవం చేత పేతురు గారు లేచి మొట్టమొదట ప్రసంగించినప్పుడు, ప్రభువు గూర్చిన సాక్ష్యం ఇచ్చినప్పుడు, దేవుని సేవకుడైన యేసుక్రీస్తును గూర్చిన సాక్ష్యం ఇచ్చినప్పుడు, ఆయన సేవ, ఆయన శిలువ కార్యాన్ని గురించి ఆయన వివరించినప్పుడు అనేక మంది చేర్చబడ్డారు. ఇంచుమించు 3000 మంది ఆ దినం చేర్చబడ్డారు. ఆ తర్వాత 5000 మంది చేర్చబడ్డారు. ఆత్మానుభవం చేత ఇప్పుడు వివేచించగలుగుతున్నాడు. అంతకుముందు వివేచించలేకపోయాడు. అందుకనే లాస్ట్లో యోహాను సువార్త ఆఖరి అధ్యాయంలో, నేను చేపలు పడతాకి వెళ్తాను, మీలో ఎవరైనా వస్తారంటే అందరూ మేము కూడా వస్తాం, మేముండి ఏం చేస్తామని, నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికే, అప్పుడు పెద్దోడు నువ్వే, ఇప్పుడు పెద్దోడు నువ్వే అని పేతురు వెనకాల వెళ్ళిపోయారు.
పేతురు వెనకాల వెళ్ళారు. ఆల్రెడీ సేవా పిలుపు ఉంది కాబట్టి పేతురు వెనకాల చేపలు పడతాకి వెళ్తే వీళ్ళ అనుభవం, వీళ్ళ ఎక్స్పీరియన్స్ ఏమీ పనిచేయాల, మొత్తం చేతగానులు అయిపోయారు అంతే. ఒడ్డుకొచ్చారు. ప్రభు ఈ లోపే పునరుద్ధానుడైన ప్రభు ఒడ్డున వారి కోసం నిప్పుల మీద చేపలు కాలుస్తున్నాడు. ఆయన అడిగాడు, పిల్లలారా మీ దగ్గర ఏమైనా ఉందా అని అడిగి, ఏమీ లేదని ఒప్పుకున్నారు. అప్పుడు కుడి పక్కన వేయండి వల అన్నాడు ప్రభు. కుడి పక్కన వేశారు. విస్తారమైన చేపలు పడ్డాయి, వలలాగలేనంత చేపలు. అప్పుడు యోహాను అన్నాడు, ఆయన ప్రభువు సుమి, ఆయన ప్రభువు సుమి. ఈ కార్యాలు ప్రభువే, ఆయన ప్రభువు సుమి. అప్పుడు పేతురు నీళ్ళలో దూకాడు, వస్త్రహీనుడు ఉన్నాడు కాబట్టి. వస్త్రహీనుడైనందున పేతురు నీళ్ళలో దూకాడని ఆయన. అంటే ప్రభు మనల్ని పిలుచుకుంటే, ఆయన ఆత్మ చేత మనల్ని వాడుకుంటే అనేక మంది మిమ్మల్ని మనుషులు పట్టు జాలర్లుగా చేస్తానన్నాడు. ఆ సంగతి మర్చిపోయి అప్పుడు వివేచించి వరం లేక వెళ్ళిపోయారు. ఇప్పుడు ప్రభు వారిని పిలిచి చేసిన తర్వాత, వారికి భోజనం పెట్టిన తర్వాత ప్రభు మాట్లాడాడు, నీ సహోదరుల్ని, నీ మనసు స్థిరపడిన తర్వాత నీ సహోదరుల్ని స్థిరపరచు, నా మందరకాయ అని చెప్తే అప్పుడు నిలబడ్డాడు. ఆ మేడగదిలో వాగ్దానం చేయబడిన ఆత్మ కోసం కనిపెట్టాడు. అపోస్తల కార్యాల గ్రంథం మొదటి అధ్యాయంలో, రెండో అధ్యాయంలో పెంతెకోస్తు దినాన పరిశుద్ధాత్ముడు వాగ్దానపు ఆత్మగా కృమ్మరించబడ్డాడు వారందరి మీద. వారందరూ కొత్త భాషలు మాట్లాడారు. ఆత్మానుభవం చేత పేతురు యేసుప్రభు వారి గురించి గొప్ప సాక్ష్యం ఇచ్చాడు. ఒక్కరోజే 3000 మంది చేర్చబడేటంటే గొప్ప సాక్ష్యం. ఒక్కరోజు 3000 మంది. ఆ దినంలో మతం చేత ప్రభువును సిలువేసిన మత మత్తులు ప్రభువును సిలువేసిన ఆ ప్రజల్లో 3000 మంది వచ్చి ప్రభుని సంఘంలో చేర్చబడ్డారంటే ఎంత గొప్ప కార్యం. చాలా కొద్ది దినాల క్రితమే, ఒక 50 దినాల క్రితమే యేసు ప్రభుని సిలువ వేశారు. ఇప్పుడు అప్పుడు పారిపోయి ఆయన ఎవరో నాకు తెలియదని ఒట్టు పెట్టుకున్న ఆ పేతురు ఆత్మానుభవం చేత, ఆత్మ నడిపింపు చేత, ఆత్మను గురించి వాక్శక్తి చేత అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయంలో నిలిచి ప్రభు గురించి సాక్ష్యం ఇస్తే, ఆత్మను గురించి ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది వారు ముందు అన్య భాషలు మాట్లాడారు, అనగా వారు క్రొత్త భాషలు మాట్లాడారు.
అప్పుడు పేతురు నిలబడితే గొప్ప సాక్ష్యం ఇచ్చాడు. 3000 మంది. ఏ ప్రజలైతే ఆయన మాకొద్దు, ఆయన మాకొద్దు, ఆయన మాకొద్దు అన్నప్పుడు అన్నారో అలాంటి వారిలో నుంచి 3000 మందిని ఒక్కరోజు. తర్వాత ముందుకు వెళ్తే 4వ అధ్యాయంలో 5000 మంది పురుషులు. అసలు ఇలా ఆలోచన చేస్తే ఇది ఎలా కలిగిందంటే ఆత్మానుభవం చేత అనమాట. ఇప్పుడు 5వ అధ్యాయానికి, అపోస్తుల కార్యాల గ్రంథం 5వ అధ్యాయానికి వచ్చేసరికి పేతురు వివేచించగలుగుతున్నాడు. అననీయ సప్పీరాలు అందరూ ఇస్తున్నారు కదని మేము ఇవ్వాలనుకున్నారు. కానీ వారు నిజంగా ప్రభువును నమ్ముకొని ఇచ్చేవారైతే తెస్సలోనిక వారిలాగా ఆయన ప్రేమ ఎంతో నేర్చుకొని ఆ ప్రేమను బట్టి పని చేస్తారు. విశ్వాసాన్ని బట్టి పని చేయటం, ఆ ప్రేమను బట్టి పరిచర్య చేయటం, ప్రభువుకి సహోదరులకి చేయటం, ఆ ప్రేమను బట్టి సేవకులకు చేయటం, సేవకుల్ని ఘనంగా ఎంచడం అనేది వాళ్ళు స్టార్ట్ అయ్యేది. వాళ్ళు ప్రభువుని నమ్ముకోలే, సరిగ్గా ప్రభునందు విశ్వాసం ఉంచలే, అందరూ ఇస్తున్నారు కదని ఇచ్చారు. కాబట్టి అది ఎలా జరిగింది? వారి సామర్థ్యంలోంచి జరిగింది. కాబట్టి వారు పరిశుద్ధాత్మను, దేవుని కార్యాలను, సేవకుడును, సంఘాన్ని మోసం చేయటానికి తెగించారు. అసలు సంఘమును దేవుడు ఎంత ప్రేమిస్తున్నాడో, సంఘం అనేది భూమి మీద ఎంత ప్రాముఖ్యమైన స్థలమో, సంఘం అంటే సంఘం పట్ల దేవునికున్న కన్సర్న్, ఆ శ్రద్ధ ఎంత గొప్పదో. సంఘం అంటే సేవకుడే, సేవకుడంటే సంఘమే. ఆ సేవకునికి దేవుడు ఎంత మహిమనిచ్చాడు, ఎంత ప్రభావాన్ని ఇచ్చాడో వాళ్ళందరూ ఎరిగినట్లుగా ఆత్మకు విరోధంగా, సేవకునికి విరోధంగా, సంఘానికి విరోధంగా, అసలు సేవకునికి విరోధంగా అంటే సంఘానికి విరోధంగా, ఆత్మకు విరోధంగానే. వెంటనే వారిద్దరిని పేతురు అక్కడికక్కడ వారు చనిపోయినప్పుడు పేతురు అన్న మాటను బట్టి అప్పుడు భయం కలిగిందనమాట. ఏ భయం ఇది? సంఘమును దేవుడు ఎంత ప్రేమించాడు, సంఘము అనే దాని కొరకు దేవుడు నియమించిన సేవకుని దేవుడు ఎంత శక్తితో నింపాడు అనే సంగతి వారికి అర్థమవటానికి. ఈనాడు సేవకుని నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇలా ఎందుకు జరుగుతుందనంటే ఆల్రెడీ సేవకులు అనేవారు వారు మోసము, కపటము, అపవిత్రమైన మాటలతో వస్తున్నారు కదా. ఇక్కడ చదవండి, ఇదే తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో వీళ్ళు సేవకుడు వీళ్ళని ఎలా చూడాలనుకుంటున్నాడో అలాగే కనబడ్డారు 3వ అధ్యాయంలో. అసలు ఇదా ఎందుకు ఇలా ఎందుకు ఇంత ఇలా బాగా బతుకుతున్నారు, వీళ్ళ ప్రవర్తన ఎంత బాగుంది ఈ సంఘం యొక్క ప్రవర్తన అంటే, అసలు ప్రేమించటం అనేది ప్రభువు చేత నేర్పించబడుతున్నారు. ప్రభువు చేతనే అసలు ప్రేమ అంటే ఏంటో బోధించబడుతున్నారు వాళ్ళు. ఆ ప్రేమలోంచి చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు 5వ అధ్యాయంలో వారు కాలములను సమయములను వివేచించగలుగుతున్నారు, వ్యక్తులను వివేచించగలుగుతున్నారు. మనం కాలాలు వివేచించగలం, సమయాలు వివేచించగలం, వ్యక్తులను వివేచించగలం, మన చుట్టూన్న ప్రజలను వివేచించగలం. వారు విశ్వాసంలో ఉన్నారా, విశ్వాస విషయమైన సంపూర్ణ నిశ్చయత కలిగి దేవుని కృపను ఎరిగిన వారుగా ఉన్నారా, వేషం వేసుకొని కొనసాగుతున్నారా, వివేచించగలుగుతా. వారి భక్తి విధానాన్ని బట్టి, వారి ప్రార్థన నోట్లోంచి వస్తున్న పలుకులను బట్టి మనం వివేచించగలుగుతాం. సో వివేచన వరం కలిగింది. తెస్సలోనిక వారు ఈ సంగతి ఎరిగారు. సేవకుడు అంటే సంఘమే, సంఘం అంటే సేవకుడు అనే దానిని ఎరిగారు అనమాట. అందుకనే ఈ 2వ అధ్యాయం 13లో పౌలు వచ్చిన, తిమోతి వచ్చిన, సిల్వాను వచ్చిన ఇది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమే, ఇది మనుషుల వాక్యమని ఎంచలేదా. కానీ ఇప్పుడు సేవకులు ఈ మాటలు చెప్పట్లే. అందుకని ఇప్పుడు పౌలు గారు ఏం చెప్తున్నారు చూడండి, 2వ అధ్యాయం 3వ వచనంలో తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 2:3, ఏలయనగా మా బోధ కపటమైంది కాదు, అపవిత్రమైంది కాదు, మోసయుక్తమైంది కాదు. మా బోధ ఏంటి? 4వ వచనంలో చెప్పాడు, సువార్త అన్నాడు. ఆ సువార్త ఏంటి? 12వ వచనంలో చెప్పాడు, దేవుని రాజ్యమును గూర్చిన సంగతులు, మీరు అనుభవించవలసిన జీవాన్ని గూర్చిన సంగతులు, పరలోకపు సంగతులు. పరలోకంలో కూర్చున్నావు సంఘమా, సంఘం అంటే నువ్వు పరలోకంలో కూర్చున్నావు, పరలోకపు సంగతులు నీకు బోధించాలా, పరలోకపు సంగతుల చేత నువ్వు నింపబడాలా అని ఎరిగి బోధిస్తున్నాడు. అది ఆ బోధన ఏమంటున్నాడు? మోసమైంది కాదు, కపటమైంది కాదు, అపవిత్రమైంది కాదు అంటున్నాడు. మరి ఇప్పుడు సేవకులకి తెలుసా సంఘం అంటే పరలోకంలో క్రీస్తుతో కూర్చున్నవారని, ఇక్కడ జీవిస్తున్న దినాలన్నింటిలో పరలోకాన్ని జీవించవలసిన వారని ఇప్పుడు సేవకులకు చాలామందికి తెలుసా? తెలియదు. తెలియకుండా సంఘానికి బోధిస్తున్న సేవకులందరూ కపటం, మోసం, అపవిత్రమైన మాటలు చెప్తున్నట్టే. సంఘానికి రాజ్యపు సంగతులు, స్వాస్థ్యమును గురించిన సంగతులు చెప్పకపోతే వాళ్ళు కపటమైన, మోసమైన, అపవిత్రమైన మాటలు చెప్తున్నట్టే. సో ఇలాంటి వారు ఎక్కువైపోయిన కారణం చేత ఇప్పుడు పౌలు లాంటి వారు, తిమోతి లాంటి వారు, సిల్వాను లాంటి వారు సంఘం అంటే నీతిమంతులు, పరిశుద్ధాత్మకు ఆలయాలైన ప్రజలు, సంఘం అంటే క్రీస్తు పరలోకంలో కూర్చున్న ప్రజలు అని ఎరిగి సంఘానికి ఏం బోధించాలి? స్వాస్థ్యము అనగా పరలోకపు జీవాన్ని, ఆ జీవిత విధానాన్ని, పరలోకంలో మా సంఘం కొరకు సిద్ధం చేయబడిన సర్వసంపూర్ణత, క్రీస్తునందున్న సర్వసంపూర్ణత, ఆ సమస్తాన్ని బోధించాలని ఎరిగిన సేవకులు వస్తున్న నమ్మలేని పరిస్థితి అయిపోతుంది ఇప్పుడు. కాబట్టి మీరు వివేచించాలి. తెస్సలోనికి వారు వివేచించారు, మా యొద్దకు వస్తున్న సేవకులు నిజముగా ఉన్నట్టు దేవుని సంగతులు చెప్పేవారే కానీ వీరు కాలయాపన చేసేవారు కాదు. కపటమైన మాటలు, మోసమైన మాటలు, అపవిత్రమైన మాటలు చెప్పేవారు వీరు కాదు అని ఎరిగి వారికి ఎవరిని చేర్చుకోవాలో అర్థమైపోయింది. తెస్సలోనిక వారికి ఎవరిని చేర్చుకోవాలో అర్థమైపోయింది. కానీ గలతీ సంఘాలకి అర్థం కాలే ఎవరిని చేర్చుకోవాలో. అర్థం కాని కారణం చేత గలతీ సంఘాల వారు వేరే వారిని చేర్చుకున్నారు. వారేమని చెప్పారు? మీరు యేసు ప్రభువుని నమ్ముకున్నంత మాత్రాన మీరు పరలోకంలో కూర్చున్నారని పౌలు చెప్తే మీరు నమ్మేశారా? సున్నత చేయించుకోవాలని మొదలుపెట్టారు. శరీర కార్యాలు అంటగట్టారు. అందుకని గలతీ సంఘాల విషయంలో నా ప్రయాసం వ్యర్థమైపోయినేమో అని బాధపడ్డాడు. సో గలతీ సంఘాల విషయంలో పౌలు గారి ప్రయాస వ్యర్థమైంది. కానీ తెస్సలోనిక దగ్గర ఆయన ప్రయాస వ్యర్థం కాలేదు, ఆయన పరిచర్య వ్యర్థం కాలేదు. ఎందుకు? గలతీ సంఘాల విషయంలో క్రీస్తు స్వారూప్యం మీ యందు ఏర్పడే వరకు మీ విషయమైన ప్రసవ వేదన అన్నాడు. కానీ తెస్సలోనిక సంఘం గురించి ఏమన్నాడు చెప్పండి? అసలు నేను మిమ్మల్ని ఎలా చూడాలనుకుంటున్నాను, మీరు అలాగే ఉన్నారని తిమోతి వచ్చి, దైవజనుడా నువ్వు టెన్షన్ పడద్దు, తెస్సలోనిక వారు అద్భుతంగా ప్రభువుని నేర్చుకుంటూ, అనుదినం ప్రభువుని గురించి నేర్చుకుంటూ, దేవుని రాజ్యపు సంగతులు వింటూ, దేవుని ప్రేమ చేత బోధించబడుతూ, ఆ ప్రేమను నేర్చుకుంటూ, ఆ ప్రేమలో సేవకులకు సహోదరులకు పరిచర్య చేస్తున్నారు, ప్రభు కొరకు ఎదురు చూస్తూ జీవిస్తున్నారు అని తిమోతి చెప్తే పౌలు గారు సంతోషించి ఆనందించి మానక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను మీ విషయంలో. ఎందుకంటే నేను మీ మధ్యకు రావటం అనేది అసలు వేస్ట్ అవ్వలేదన్న సంగతి నాకు అర్థమైంది. నేను మీ మధ్యకు వచ్చి గడిపిన ప్రతి సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకున్నారు. నేను మీకు చెప్పిన సంగతులన్నిటి విషయంలో మీరు సంతోషించి వాటిని పట్టుకున్నారు అని సంతోషిస్తున్నాడు. కానీ గలతీ సంఘాల విషయంలో ఆయనకు ఆ సంతోషం లేదు. మాత్రమే కాదు, ఈ తెస్సలోనిక వారు కాలములు వివేచించగలుగుతున్నారు, వ్యక్తులను వివేచించగలుగుతున్నారు, సమయాలు వివేచించగలుగుతున్నారు, కార్యాలు ఎలా జరుగుతున్నాయో వివేచించగలుగుతున్నారు. అర్థమైందా? ఖచ్చితంగా మీరు వినండి. తెస్సలోనిక వారి దగ్గర ఉన్న సీక్రెట్ ఏంటంటే ఈ 2వ అధ్యాయం 13వ వచనమే. వారు ఒకటి 2వ అధ్యాయం 3వ వచనం, వారు ఎవరిని చేర్చుకోవాలో ఆ సేవకులనే చేర్చుకున్నారు. ఏం వినాలో అదే వింటున్నారు. 2వ అధ్యాయం 13వ వచనంలో వర్తమాన వాక్యం వింటున్నారు. వర్తమాన వాక్యం అంటే ఏంటి? ప్రతిరోజు ప్రభువును గురించి. వర్తమానం అంటే ప్రస్తుతం, అంటే ప్రతిరోజు ఈరోజు నేను బ్రతకాల, ఈరోజు పరలోకపు నిధుల చేత బ్రతకాల, ఈరోజు పరలోకపు భద్రత చేత బ్రతకాల, ఈరోజు పరలోకపు ఆరోగ్యాన్ని నేను నా కుటుంబం అనుభవించాలి, ఈరోజు పరలోకపు సమృద్ధిని మేము అనుభవించాలి. అంటే ఈరోజు పరలోకపు సందేశం నేను వినాలా, ఈరోజు దేవుని సందేశం నేను వినాలా, నా కొరకు ఆ రాజ్యపు సంగతులు ఏమొస్తున్నాయి వినాలా, ఆ సంగతులు తెచ్చేవారిని చేర్చుకోవాలా. యోహాను రాసిన రెండో పత్రికలో ఎవడైనను ఈ బోధన మీకు తేక, ఏ బోధ? క్రీస్తును గూర్చిన బోధ మీ వద్దకు తేక అంటే ఇలా ఆలోచించు. సంఘం దగ్గరికి క్రీస్తును గూర్చిన బోధ అంటే ఏంటంటే, ప్రస్తుతం పరలోకములో కూర్చున్న మనుషుడుగా, మన మనుషుడుగా మనకి సమస్తం ఇవ్వటానికి అక్కడ కూర్చున్నవాడుగా, అక్కడ జీవించుతున్నవాడుగా మనకి చెప్పే సేవకుడు రావాలా. ఈ క్రీస్తును గూర్చిన బోధ అంటే యోహాను పత్రికలో, రెండో పత్రికలో మన పక్షంగా, మనకి శిరస్సుగా, మన సమస్తం నింపేవాడుగా, మన పురుషుడుగా, మన మనుషుడుగా పరలోకంలో ఉన్న యేసు ప్రభుని మనకి నేర్పేవారు కావాలా. భూమి మీదకి మనుషుడుగా వచ్చాడు, మనల్ని పరలోక సంబంధులుగా ఆయనతో పరలోకంలో కూర్చోబెట్టుకోవటానికి. ఇప్పుడు పరలోకానికి మనుషుడిగా వెళ్ళి పరలోకంలో కూర్చున్నాడు. పరలోకంలో నుంచి మనకు అన్నీ ఇవ్వటానికి పరలోకంలో మన పక్షంగా ఉన్న మనుషుడు, మన పరలోకంలో కూర్చోబెట్టిన మనుషుడు, ఆ పరలోకపు సంగతుల చేత పరలోక సంబంధమైన మనల్ని నింపటానికి ఇష్టపడుతున్న మనుషుడు. అలాగ నేర్పించాలి ప్రభుని. మన పక్షంగా పరలోకంలో ఉన్న మనుషుడిగా ప్రభుని మనకు నేర్పించే వారిని మనం చేర్చుకోవాలా. అలాగూ ఆ బోధన తేకుండా ఎవరైనా మీ మధ్యకు వస్తే వారిని చేర్చుకోవద్దు, శుభమని వారితో చెప్పొద్దు, వారికి వందనాలని చెప్పొద్దు. అలా చెప్పి వాళ్ళని చేర్చుకుని కూర్చోబెట్టి, కుర్చీలేసి కూర్చోబెట్టి వాళ్ళు చెప్పే కపటమైన, మోసమైన, అపవిత్రమైన మాటలు మీరు వింటే వారి దుష్టక్రియల్లో మీరు పాలువారు అన్నాడు యోహాను రెండో పత్రిక. పెద్ద వచనాలు ఏమి ఉండవు, 14 వచనాలు ఎన్నో ఉంటే మీరు చదవండి. ఈ క్లుప్తమైన సందేశం అక్కడ ఉంది. వారి దుష్టక్రియల్లో మీరు పాలువారు అన్నాడు. వారి దుర్బోధ ద్వారా వాళ్ళు సంపాదించుకునే ప్రతి విధమైన వాటికి మీరు పాలు పంపులు పొందుతారు ఆ నష్టాల్లో, గనుక వారితో చేరొద్దు అన్నాడు. తెస్సలోనిక వారు ఒకటే, మనం క్రీస్తుతో పరలోకంలో కూర్చున్నాం, పరలోకాన్ని ఇక్కడ అనుభవించాలా. మన కొరకు ఆయన మృతుల్లోంచి లేచిన మనుషుడుగా మన నీతికి కారణమయ్యాడు. ఇప్పుడు పరలోకానికి వెళ్ళి మనం పరలోకంలో కూర్చోబెట్టాడు. పరలోకంలో మన పక్షపు మనుషుడుగా ఉండి ఆ పరలోకాన్ని మనం ఈ లోకంలో సంఘంగా ఉన్నప్పుడు అనుభవించడానికి ఆయన అక్కడ ఉన్నాడు. పరలోకంలో ఉన్న మన మనుషుడిగా ప్రభువును మనకు చూపించేవాడే మన పౌలు, మన సేవకుడు, తిమోతి మన సేవకుడు, సిల్వాను మన సేవకుడు. వీళ్ళు చెప్తారు, వీళ్ళే చెప్తారు దేవుని రాజ్యపు సంగతులు. అందుకనే 2వ అధ్యాయం 13వ వచనానికి ముందే దేవుని రాజ్యపు సంగతులు అని అన్నాడు. ఆ సంగతులు చెప్తున్న వారు ఎలా ఉన్నారంటే, తండ్రి తన బిడ్డల ఎడల నడుచుకున్న రీతిగా ఉన్నారంట. తండ్రి బిడ్డల ఎడలు ఎందుకు ఎలా నడుచుకుంటాడు?
తండ్రి తన కుమారులు తన కలిగిన దానంతటికి వారసులు అవ్వాలని కోరుకుంటాడు. ఇప్పుడు అదే పరలోకంలో ఉన్న వాటన్నిటికీ మనం వారసులు అవ్వాలని కోరుకొని వాటి కొరకే ప్రతిరోజు వర్తమానం ఇస్తున్నాడు. ఆ వర్తమానమే 13లో వర్తమాన వాక్యం అంటే ఈరోజు పరలోకం అనుభవించడానికి ఏ వచనం కావాలో, ఏ వాగ్దానం కావాలో, ఏ సందేశం కావాలో అది ప్రతిరోజు ఇస్తాడు. మనం కూడా ఏ సేవకుని వెంబడించాలో నేర్చుకోవాలా. ఏ సేవకుడైతే యేసు ప్రభుని నమ్ముకుని నువ్వు పరలోకంలో కూర్చున్నావు, పరలోకంలో నీ పక్షంగా మనుషుడు ఉన్నాడు, ఆ మనుషుడే ప్రభు యేసుక్రీస్తు, ఆయన నిన్ను నింపటానికి ఉన్నాడు అని ఎవరైతే నీకు చెప్తారో ఆ సేవకుని వెంబడించాలా. ఆ సేవకుని వెంబడిస్తే వారు నీకు ప్రతిరోజు వర్తమాన వాక్యం ఇస్తారు, ప్రతిరోజు నీకు ఒక వాగ్దాన వచనం ఇస్తారు, ఒక వాక్యం ఇస్తారు. అప్పుడు చూడండి 13, ఆ హేతువు చేత మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యం మా వల్ల అంగీకరించినప్పుడు మనుషుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని దానిని అంగీకరించితిరి కనుక మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. ఆ వాక్యమే విశ్వాసులని మీలో కార్యసిద్ధి. చూసారా, ఇప్పుడు తెస్సలోనిక వారు ఇన్ని కార్యాలు చేయడానికి కారణం ఏంటి? ప్రతిరోజు వర్తమాన వాక్యం అంటున్నారు. సో ప్రతిరోజు వాక్యం వినటానికి కారణం ఏంటి? మేము పరలోకంలో కూర్చోబెట్టబడ్డాం ఆల్రెడీ, మా కొరకు ప్రభు త్వరలో రాబోతున్నాడు. ఆయన వచ్చేలోపు ఆయన మా పక్షపు మనుషుడిగా పరలోకంలో ఉన్నాడు. ఆయన్ని మేము నేర్చుకోవటమే, ఆయన మా కొరకు సిద్ధం చేసిన వాటిని నేర్చుకోవటమే, ఆ రాజ్యాన్ని ఇక్కడ అనుభవించటమే అని ఎరిగి ప్రతిరోజు వర్తమాన వాక్యం దగ్గరకు వస్తున్నారు. సో అందుకనే వారిలో వారు ప్రేమ చేత బోధించబడ్డారు, కాలాలు వివేచించే ఆత్మ వరాన్ని కలిగి ఉన్నారు, ఆత్మచేత బోధించబడుతున్నారు, దేవుని ప్రేమను నేర్చుకున్నారు, కాలాలు వివేచించగలుగుతున్నారు. సేవకుడు వారి దగ్గరకు వచ్చి నేను ప్రతిసారి సంతోషంతో కొత్త సంగతులు చెప్పగలగటానికి అవకాశం ఉంది. ఎందుకంటే హెబ్రీ పత్రికలు ఏమన్నాడు ఆయన? ఇతరుని గూర్చి 5వ అధ్యాయం, ఇతరుని గూర్చి చెప్పవలసినవి చాలా ఉన్నాయన్నాడు 11వ వచనంలో. కానీ చెప్పటానికి నా నోరు ప్రభు తెరవట్లేదు, ఎందుకంటే మీరు వినుటకు మందులుగా ఉన్నారన్నాడు. కానీ తెస్సలోనిక వారు అలా లేరు. పౌలు వస్తే ఎప్పుడు కొత్త సంగతులు చెప్పినా తీసుకోవటానికే, ఎంత లోతైన సంగతులు చెప్పినా తీసుకోవటానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. ఎందుకు అని అంటే వారు కాలములను సమయములను వివేచిస్తున్నారు, అనుదిన వాక్యాన్ని పట్టుకుంటున్నారు, దేవుని ప్రేమను నేర్చుకుంటున్నారు, ప్రభు వస్తాడని కనిపెడుతున్నారు. ఆయన వచ్చేలోపు పరలోకంలో మా కొరకు నా పురుషుడు, మా ప్రభు, మా మనుషుడు మమ్మల్ని నింపుతాడని ఎరిగి జీవిస్తున్నారు. కనుక మనం ప్రభు కొరకు ఎదురు చూస్తున్న మనం, ఆయన ప్రత్యక్షతను అపేక్షిస్తున్న మనం అలా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనంలో ఆయన ప్రత్యక్షత అపేక్షించేవారు అని అన్నాడు.
ఆయన ప్రత్యక్షత అపేక్షించేవారు ఎలా ఉంటారనంటే, అదే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 7వ వచనంలో 1-7 వచనాల్లో ఆత్మ ప్రత్యక్షతలు వివేచిస్తారన్నాడు. అర్థమైందా? ప్రభువు త్వరగా వస్తున్నాడని అనుకున్న వాళ్ళు ప్రస్తుతం ఏం చేస్తారు? తమకు అనుగ్రహించబడిన ఆత్మ ద్వారా ఆ ప్రభు యొక్క ప్రత్యక్షతలు చూస్తారు. ఆత్మ ప్రత్యక్షతను అపేక్షిస్తారు. ప్రభు యొక్క ప్రత్యక్షతను అపేక్షించేవారు, ఆయన రాకడను అపేక్షించేవారు ఆత్మ ద్వారా ప్రభువుని నేర్చుకోవాలనుకుంటారు. ఆత్మ ప్రత్యక్షతలో అపేక్షిస్తారు. నా ప్రభువుని గురించి నాకు నేర్పు ఆత్మ ప్రభువా, నా ప్రభుని ఈరోజు కొత్తగా నేర్పు, నా ప్రభు నాకు సిద్ధం చేసిన వాటిని తెలియపరచు అని అడుగుతూ జీవిస్తారు. కాబట్టి ఆయన రాకడను అపేక్షించేవారు ఆత్మ ప్రత్యక్షతను అపేక్షిస్తారు. ఆత్మ ఎవరిని ప్రత్యక్షపరుస్తాడు? క్రీస్తును, క్రీస్తులో ఉన్న వాటిని ప్రత్యక్షపరుస్తాడు. ఎందుకు? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయంలో ఆ ఆత్మ సమస్తము మనకి బయలుపరుస్తున్నాడు, 2వ అధ్యాయం 12వ వచనంలో. కాబట్టి ఆత్మ సమస్తాన్ని బయలుపరుస్తాడు, ఆత్మ ప్రత్యక్షతలో. ఇది ప్రతిరోజు వాక్యాన్ని వింటూ జీవించే ప్రవర్తనే ప్రభునందు విశ్వాసం ఉంచిన వారి ప్రవర్తన. దేవుడి సంగతులు మన వినుకులు దీవించును గాక, మీ అందరికీ గ్రహింపు తెచ్చిన గాక. దయగల మాతని మీకు వందనాలు. సంగతులు మా ప్రియులందరూ గ్రహించినట్లు జ్ఞానము ప్రత్యక్షత గల మనసిమ్మని మీ ప్రత్యక్షను అపేక్షిస్తూ ఎదురు చూస్తూ మీ కొరకు కనిపెడుతున్న మేము ఆత్మ ప్రత్యక్షతలు వింటూ మీ ప్రేమ చేత బోధించబడుతూ ఆ ప్రేమలో సాగిపోతూ నాయన విశ్వాసంతో కూడిన పని, ప్రేమతో కూడిన పరిచర్య, నాయన నిరీక్షణతో కూడిన ఓర్పు కలిగి కాలములను వివేచిస్తూ సమయములను వివేచిస్తూ సత్కార్యాలు చేస్తూ ముందుకు సాగటానికి, సత్ప్రవర్తన కలిగి సాగటానికి సహాయం చేయమని మా ప్రియులందరూ దీవించమని యేసు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభు పేట ప్రేమ వందనాలండి. ప్రభు మిమ్మును మీ కుటుంబాలు బాగుగా దీవించునుగాక.